హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చెల్లించే DA బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి డిఆర్ఆర్స్ అయితే చాలా కాలంగా పెండింగ్లో అయితే ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన అరియర్స్ అయితే రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు కూడా ముప్పై నెలల అరియర్స్ అయితే రావాలండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి జనవరి రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై వరకు కూడా ముప్పై ఒక్క నెలలు అయితే రావాలండి. ఇక రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూలై వరకు కూడా మరో ముప్పై నెలల అరియర్స్ అయితే రావాలి. ఇక రెండు వేల ఇరవై జనవరి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా ఇరవై నాలుగు నెలల అరియర్స్ అయితే రావాలి. ఇక జూలై రెండు వేల ఇరవై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా పద్దెనిమిది నెలల అరియర్స్ పదమూడు పాయింట్ ఆరు ఐదు శాతంతో అయితే రావాలండి. ఇక జనవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా పన్నెండు నెలల అరియర్స్ పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది శాతంతో అయితే రావాలి. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా మరో ఆరు నెలల అరియర్స్ ఇరవై పాయింట్ రెండు శాతంతో అయితే రావాలి. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పద్దెనిమిది నెలల అరియర్స్ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతంతో రావాలండి. ఇక జూలై రెండు వేల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పదహారు నెలల అరియర్స్ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి అయితే రావాలండి. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇక పదహైదు నెలల అరియర్స్ అయితే రావాలి ముప్పై శాతంతో. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు నెలల అరియర్స్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో అయితే రావాలండి. ఇక మరో రెండు డిఏలు కేంద్రం ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అరియర్స్ కూడా సుమారుగా అయితే రావాల్సి అయితే ఉంటుందండి. రెండు వేల ఇరవై నాలుగు రెండు డిఏలు జనవరి మరియు జూలై జూలై డిఏలకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం అసలు ప్రకటించనే లేదు. వాటికి సంబంధించిన అరియర్స్ అన్నీ కూడా రెండు వందల నెలలకు పైన అయితే రావాల్సి అయితే ఉంటుందండి. ఇవి రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రమే అరియర్స్ రెండు వందల నెలలకు. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అరియర్స్ కూడా రావాలైతే మొత్తం రెండు వందల నెలలు పైగానే ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సుమారుగా అయితే ఈ యొక్క డిఎన్ఎస్ అలవెన్స్ అనేటివి బకాయిలు అయితే పడిందండి. మొత్తం ఇరవై ఆరు కోట్ల రూపాయల DA బకాయిలు అయితే పేరుకుపోయాయి. ఈ బకాయిలు క్లియర్ చేయడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక స్థితిలో ఎంతో కొంత మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఉద్యోగ సంఘాలు అయితే భావిస్తున్నారు. వారికి ఆర్థిక పరంగా అయితే భారీ ఊరట అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగుల పే స్కేల్స్ని బట్టి వారి ఖాతాల్లో సగటున రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా ఈ యొక్క మూడు నుంచి నాలుగు లక్షల వరకు కూడా సీనియర్ ఉద్యోగులకైతే DA బకాయిలు రావాల్సి అయితే ఉన్నాయండి. ముఖ్యంగా వీటికి సంబంధించి ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు వేగవంతమైన చర్యలు తీసుకోవాలని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటీవలే ఉద్యోగ సంఘాలు ఈ సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి అయితే తీసుకెళ్లారండి. రాష్ట్ర ప్రభుత్వ మేనిఫెస్టోలో ఉద్యోగుల కోసం పలు హామీలు ఇవ్వబడ్డాయి. వాటిలో ఒకటి DA బకాయిలు చెల్లింపులు అండి. ప్రభుత్వం ఈ విషయాన్ని ప్రాధాన్యంగా తీసుకొని త్వరలోనే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. త్వరగా ఈ యొక్క DA బకాయిలు అయితే విడుదల చేస్తారని చెప్పి ఉద్యోగులు అటు పెన్షన్లు ఇద్దరు కూడా ఆశిస్తున్నారు. ఇక మేనిఫెస్టోలో ఉద్యోగులకి హామీలు అయితే ఇవ్వబడ్డాయండి. ముఖ్యంగా పిఆర్సీ అమలు, మధ్యంతర వేతన సవరణ, DA బకాయిల చెల్లింపులు, సిపిఎస్ రద్దు లేదా కొత్త పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి అంటే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయటం, వీటికి సంబంధించి ఈ విధంగా అయితే మొత్తానికైతే ఈ నాలుగు హామీలలో ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీకి సంబంధించి కూడా ప్రభుత్వం ముందడుగు అయితే వేయలేదని చెప్పి ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. పిఆర్సీ అమలు కానీ, మధ్యంతర వేతన ఐఆర్ పెంచడం కానీ, అదేవిధంగా డిఆ బకాయిలు మరియు ఇతర బకాయిలు సంబంధించి షెడ్యూల్ని రూపొందించడం కానీ, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ను తీసుకురావటం కానీ ఇవేవి కూడా ప్రభుత్వం అయితే పట్టించుకోవడం లేదని ఉద్యోగులు అయితే వాపోతున్నారు. అతి త్వరలోనే ఈ DA బకాయిలకు సంబంధించి అన్న విడుదల చేస్తే బాగుంటుందని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారండి. అయితే త్వరలోనే వీటికి సంబంధించి షెడ్యూల్ అయితే రూపొందించి త్వరలోనే DA బకాయిలు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు సమాచారం అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.